ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరు, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారుగానే. సర్వేశ్వరుని మాత, పాపాత్ములైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ప్రార్థించుదాము. మమ్మల్ని సదా కాచి కాపాడుతున్న మా ప్రియ పరలోక తండ్రి.
కార్మేలు మాతకి జై, వేళాంగిణి మాతకి.
ఐక్యముండగా మా కోసం ప్రార్థించు మరియ తల్లి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నిష్కళంక మాతగా మన యొక్క దేవాలయము.
స్వర్గమే నీ హృదయం, కమనీయమే నీ వదనం, కమనీయమే నీ వదనం. జననీ చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత, జననీ మరియా చల్లని మాత, వేలాంకణిలో ఆరోగ్య మాతవు, ఫ్రాన్సు నగరిలో లూర్దు మాతవు.